సిట్టింగ్ ఎమ్మెల్యే అవినీతి అక్రమాలు, ఇసుక దందాలతో నియోజకవర్గ ప్రజలు విసిగిపోయారని అంబేద్కర్ konaseema జిల్లాలోని కొత్తపేట నియోజకవర్గ టీడీపీ అభ్యర్థి బండారు సత్యానందరావు అన్నారు. ఈసారి ఎన్నికల్లో తన విజయం ఖాయమని ఆయన ధీమా వ్యక్తం చేశారు. జనసేనతో పొత్తుతో నియోజకవర్గంలో విజయం వైపు అడుగులు వేస్తామని ఆయన అన్నారు. తన సోదరుడు బండారు శ్రీనివాస్ మద్దతు తనకుందన్నారు. పొత్తులో భాగంగా తనకు టికెట్ ప్రకటించిన తర్వాత నియోజకవర్గంలోని జనసేన నాయకులు, కార్యకర్తలు కాసింత ఆగ్రహానికి గురైనా తర్వాత పవన్ కళ్యాణ్ ఆదేశాలతో వారంతా తనకు మద్దతు ఇస్తున్నారని అన్నారు. రానున్న ఎన్నికల్లో గెలుస్తానని ధీమా వ్యక్తం చేస్తున్న బండారు సత్యానందరావుతో మా ప్రతినిధి Chakradhar face to face.
Kothapeta నియోజకవర్గం andhra pradesh రాజకీయాలలో చాలా విశిష్టత, వైవిధ్యం ఉన్న నియోజకవర్గం. ఈ నియోజకవర్గం అంబేద్కర్ konaseema జిల్లాలోనే చాలా కీలకమైన నియోజకవర్గం రాష్ట్రంలో సరే, అదే కాకుండా అంబేద్కర్ konaseema జిల్లాలో కూడా ఈ నియోజకవర్గానికి చాలా విశిష్టత ఉంది. ఎలక్షన్లో, రానున్న ఎన్నికలలో తెలుగుదేశం జనసేన పొత్తులో భాగంగా సీనియర్ నాయకుడు, తెలుగుదేశంలో మూడు సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు, చంద్రబాబు నాయుడికి అత్యంత ఆప్తులు, త్రుటిలో మంత్రి పదవి తప్పిందని అప్పట్లో అనుకునేవాళ్ళం మేము. ఆయన బండారు సత్యానందం గారు, ఆయనతో ఉన్నాము. ఎలక్షన్ని ఆయన ఎలా ఫేస్ చేస్తారు? జనసేనకి రావాల్సిన టికెట్ ఆయనకు వచ్చింది పొత్తులో, మరి జనసేన ఎలాగా పాసిఫై చేస్తారు? అసలు ఏం జరుగుతోంది ఇక్కడ, ఆయనకున్న వ్యూహాలు ఏంటి, ఆయన్ని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్ సత్యానందం గారు. ఫస్ట్ మీకు ఆల్ the best చెప్తున్నాం మా ఛానల్ తరఫున. ఈసారి మీరు అసెంబ్లీకి వెళ్ళాలని మనసారా కోరుకుంటున్నాం. ఇక్కడ కొత్తపేట నియోజకవర్గంలో మీ స్వయానా మీ తమ్ముడు మీకు ప్రధాన పోటీదారు, అవతల పార్టీ నుంచి పక్కన పడేస్తే ప్రధాన పోటీదారు మీ బ్రదరే. ఆయన జనసేన నుంచి గత ఐదేళ్లుగా జనసేన కోసం ఆయన పాటుపడ్డారని అదిని చెప్తున్నారు. లాస్ట్ మినిట్లో మీకు అఫ్కోర్స్ మీరు కూడా పాటు మీ తెలుగుదేశం వైపు నుంచి చేశారు, లాస్ట్ మినిట్లో మీకు టికెట్ కన్ఫర్మ్ అయింది. ఇప్పుడు జనసేన నుంచి మీకు ఎలాంటి సహకారం అందుతుంది? అసలు మీరు ఏమైనా మాట్లాడుకున్నారా? అన్నదమ్ముల మధ్య ఏమైనా చర్చలు జరిగాయా? మాట్లాడుకున్నారా? వాళ్ళు మీకు ఎంతవరకు సహకరిస్తారు?
నూటికి నూరు రూపాయలు జనసేన పార్టీ తరపున సహకరించడానికి ఇప్పుడు జనసేన పార్టీ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి సోదరులు బండారు శ్రీనివాసరావు ముందుకు రావడం జరిగింది. జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి ఆదేశానుసారం పొత్తులో భాగంగా తెలుగుదేశం పార్టీకి కొత్తపేట నియోజకవర్గ సీటు కేటాయించడం, ఉమ్మడి అభ్యర్థిగా మరి నాకు అవకాశం రావటం, దాన్ని వారు స్వాగతిస్తూ నా విజయాన్ని కృషి చేయడం కోసం కూడా నిన్నటి రోజున ఒక సమావేశాన్ని పెట్టుకుని ఆ సమావేశంలో జనసేన పార్టీ శ్రేణుల ప్రధాన నాయకులందరినీ కూడా ఆ సమావేశానికి ఆహ్వానించి మరి అక్కడ వారందరితో కూడా మాట్లాడి సంపూర్ణమైన మద్దతును నాకు ప్రకటించడం జరిగింది. అందరూ అనుకున్నట్టుగా ఏ విధమైన మా ఇద్దరి మధ్య భేషజాలు లేవు. మరి జనసేన పార్టీ తరఫున ఆయన గతంలో పోటీ చేయడం జరిగింది, తెలుగుదేశం పార్టీ తరఫున నేను పోటీ చేయడం జరిగింది. ఇప్పుడు రెండు పార్టీల పొత్తులో భాగంగా మరి నాకు అవకాశం రావటం, వారికి అవకాశం రాకపోవటం, దాన్ని గౌరవించి ఆయన పూర్తి సహాయ సహకారాలు అందివ్వడం, ముందు రావడం కూడా వారికి నేను కృతజ్ఞతలు తెలియజేయడం జరిగింది. రేపు పార్టీ శ్రేణులన్నీ కూడా ఈ యొక్క నిర్ణయం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నాయి. అందరూ కలిసికట్టుగా రేపు కొత్తపేట నియోజకవర్గంలో జన తెలుగుదేశం జనసేన పార్టీల తరపున అలయన్స్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న నా విజయాన్ని ఒక రికార్డు మెజార్టీతో కొత్తపేట నియోజకవర్గంలో గెలవాలని అందరూ కృషి చేయడానికి సిద్ధంగా ఉన్నారు.
కొత్తపేట నియోజకవర్గంలో ప్రధానంగా కుల రాజకీయాలు ఉంటాయి. ఇక్కడ కాపులు, బీసీలు ఇలాంటి కుల రాజకీయాలు ఎక్కువ ఉంటాయి. కుల రాజకీయాలలో భాగంగా మీరు ఆ కుల రాజకీయాలని నమ్ముకున్నారా, అసలు ఓటర్ని నమ్ముకున్నారా? ఏ ఓటరు మీకు ఎటువైపు ఉంటాడు అనుకుంటున్నారు మీరు కుల రాజకీయాలలో భాగంగా?
రాజకీయాల్లో కులం, మతం, ప్రాంతం అన్నీ కూడా ప్రభావితం చేస్తాయి. కానీ రాజకీయాలు కులం మీద ఆధారపడిన రాజకీయం ఏనాడు కూడా అది సక్సెస్ కాలేదు. చరిత్ర చెప్తున్న సత్యం అది. కులాభిమానాలు అందరికీ ఉంటాయి, అది దురాభిమానంగా మారకూడదు. కానీ కొత్తపేట నియోజకవర్గంలో నేను చిన్న వయసులో ఎన పంతొమ్మిది వందల ఎనభై ఐదులో వచ్చాను. ఏడు సార్లు పోటీ చేశాను. రేపు పోటీ చేయకపోతే ఎనిమిదోసారి. జయాల కంటే అపజయాలు ఎక్కువ చూశాను. మూడు సార్లు గెలిచాను, నాలుగు సార్లు ఓడాను ఇంతవరకు. రేపు మళ్ళీ పోటీ చేస్తూ ఉన్నాను. కానీ కులాన్ని ఎలా అందరివాడు బండారు సత్యానందరావు అనే గౌరవాన్ని నేను పొందగలిగాను. అన్ని కులాలని కూడా నేను సంభావంతో చూడటం వల్ల అందరికీ నాకు ఇచ్చిన అవకాశాన్ని వినియోగించుకుని అధికారం ఉన్నా లేకపోయినా ఒకే రకంగా పనిచేయడం జరిగింది. ఇవాళ ప్రజలందరూ కూడా దాన్ని గుర్తించారు. ఈనాడు ఒక అపూర్వమైన స్పందన అన్ని వర్గాల ప్రజల్లో ఉంది అంటే కారణం, ఒక కాలక్రమేణా తాత్కాలికంగా కొంతమంది మాయ మాటలు చెప్పి జనాలను రెచ్చగొట్టి భావోద్వేగంతో వాళ్ళ పబ్బం గడుపుకునే సంఘటనలు కూడా చూస్తూ ఉంటాం ఎన్నికల్లో. ఎంతో కాలంగా గమనించి బండారు సత్యానందరావు వ్యక్తిత్వాన్ని ఈనాడు ఆయన యొక్క వ్యక్తిత్వం, ఆయన యొక్క నడవడిక, ఆయన ప్రవర్తన, ఆయన పనితీరు, ఆయన చేసే అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఈనాడు ప్రజల్లో చర్చించుకుంటున్నారు. దాని గురించే రేపు ఎన్నికల్లో ఒక విధమైన అపూర్వమైన స్పందన. రెండుసార్లు నేను ఓటమి చెందాను, అయినా కూడా ఈనాడు నన్ను ఆదరించి మళ్ళీ ఈ ఈసారి దానికి ఆయన నష్టపోయాడు రెండుసార్లు ఎన్నికల్లో. రేపు వచ్చే ఎన్నికల్లో మనం పూర్తి స్థాయిలో ఆయన సహకరించాలనే ఆలోచనతో కొత్తపేట నియోజకవర్గ ప్రజలు ప్రజానీకం అంతా కూడా ముందుకు వస్తూ ఉన్నారు. నేను మూడు దశాబ్దాల పైబడి నేను సంపాదించుకున్న ఆస్తి అదే, ప్రజల్లో ఒక గౌరవ ప్రతిష్టలు, నమ్మకం, ఒక విశ్వాసం. రేపు ఎన్నికల్లో అది రుజువు కాబోతూ ఉంది. గొప్ప మెజార్టీతో కొత్తపేట నియోజకవర్గ శాసనసభ్యుడిగా రేపు నేను విజయం సాధించబోతా ఉన్నాను.
ఇది సత్యానందరావు గారు చెప్తున్నది. అందరివాడుగా నియోజకవర్గంలో పేరు తెచ్చుకున్న తనకి, అంటే సత్యానందరావు గారికి తమ్ముడు శ్రీనివాస్ నుంచి జనసేన నుంచి మద్దతు ఉంది. రెండో వైపున ప్రస్తుతం సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న చిర్ల జగ్గిరెడ్డి వైఫల్యాలని తనకు విజయాన్ని చేకూరుస్తాయని చెప్తున్నారు. కెమెరామెన్ రెడ్డి శ్రీనివాస్తో ముక్కామల చక్రధర్, అంబేద్కర్ konaseema జిల్లా స్వతంత్ర ప్రతినిధి.